Hello angel, పగటిపూట ప్రియుడి కోసం ఎదురు చూస్తున్నావా లేక నాలాంటి యంగు హీరో కోసం కలలు కంటున్నావా?
మిస్టర్, ఎవరు నువ్వు?
నేనెవరనా? దుర్యోధన రావణ కీచకుడైనా వాళ్ళకి వారసుణ్ణి, నీ అందాన్ని చూసి మతిపోగొట్టుకున్న మహేంద్రుణ్ణి.
నువ్వు మహేంద్రుడివైనా దేవేంద్రుడివైనా నాకు అనవసరం. మర్యాదగా బయటికి వెళ్ళు.
ముక్కు మీద కోపంతో మిసమిసలాడుతున్నా మిస్ మల్లీశ్వరి, అప్పుడే అంత తొందరపడమాకు. నేను ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను.
వినకపోతే వెళ్ళి ఊరు వేసుకో, అంతేగాని ఇలా ఒంటరిగున్న ఆడవాళ్ళను విసగించకు.
మిస్ మోహన సుందరి,
నా పేరు లక్ష్మి, మాటలు జాగ్రత్తగా మాట్లాడు.
మాటల మాటలు ఎలా మాట్లాడిపిస్తావో నేర్పిస్తావా? నేర్చుకుంటా.
మాటలేనా ఇంకేమైనా నేర్పించాలా?
అప్పుడే అంత తొందరపడమాకే. ఈ మహేంద్ర చెయ్యి పడితే నీలాంటి అందగత్తెలు ఎంతమంది అయినా సరే నా కౌగిట్లోకి చేరాల్సిందే.
అలాగైతే నేను వెళ్తున్నా.
అప్పుడే అంత తొందరపడితేలా? లక్ష్మి, లక్ష్మి, గుబాళిస్తున్న నీ అందాన్ని నన్ను పిచ్చివాణ్ణి చేసింది. నా మాట విని నా కౌగిట్లోకి రా.
మిస్టర్ మహేంద్ర, ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో ముందు నేర్చుకో. నీలాంటి రోడ్డు క్లాస్ రోమియోలకు అలాగే కనిపిస్తారు.
మిస్ లక్ష్మి, అది నీ తప్పు కాదు. నిన్ను సృష్టించాడే ఆ సృష్టికర్త బ్రహ్మది. ఈ సృష్టిలో అందాన్నంత కలవబోసి కలవబొమ్మల సృష్టించాడే ఆ సృష్టికర్త బ్రహ్మ.
ఈ సృష్టిలో పూసిన ప్రతి పువ్వు నీదే అనుకోవడం అది నీ గర్వం. ఈ లక్ష్మి గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నీలాంటి మదవెక్కిన మగాళ్ళకు తక్కే ప్రసక్తే లేదురా.
నాకు కనిపించిన అందమైన పూల తోట, అందులో పూసిన పూలు నా సొంతం చేసుకోవడం నా హాబీ.
నీ హాబీని రోడ్డు మీద పోయే ఏ అమ్మాయికైనా చెప్పు వింటుంది.
ఎవరో దానికి లక్ష్మి, నా ఎదురుగా నువ్వున్నావు కదా, అందుకే నీతో చెప్తున్నా.
నువ్వు చెప్పగా నువ్వు అనడానికి నేను నువ్వనుకునే ఆడపిల్లని కాదు.
నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నిన్ను నా హృదయ సామ్రాజ్యానికి మహారాణిని చేస్తా. ఈ మహేంద్ర మనసు పడితే మైసూరు మహారాణి అయినా సరే, ముంబై ఎవరైనా సరే నా కౌగిట్లోకి చేరిపోవాల్సిందే.
అమ్మాయి కనిపించగానే నిన్ను ప్రేమించానని సొల్లు కబుర్లు చెప్పే నీలాంటి వాళ్ళు నేను చాలా మందినే చూశాను.
చాలా మందిని చూసావా? ఎంతమందిని చూసావు? అందులో నేనున్నానా? ఒక్కసారి నన్ను కూడా చూడవే. నువ్వు నాతో ఉంటే మూడు రాత్రులు అవసరం లేదే, మూడు నిమిషాలు చాలు.
మిస్టర్, ఆడది కనిపించగానే నిన్ను ప్రేమించాను, నువ్వు కావాలి అంటే అది ఎలా ప్రేమ అవుతుంది?
నా దృష్టిలో ఇందులో తప్పేమీ లేదు. అయినా నిన్ను ఇష్టపడ్డాను కాబట్టే ఇష్టపడి చెప్తున్నా డియర్. ఇక మాటలతో కాలయాపన చేయక మర్యాదగా రా.
నా రాజా వస్తే నీ అంతు చూస్తాడు.
రాజానా రాని వాణ్ణి అడ్డంగా నరికి నిన్ను నా సొంతం చేసుకుంటా.
పట్టపగల అల్లరి చేస్తే నలుగురిని పిలుస్తా.
శృతి మెత్తని నీ చేతులతో నన్ను దగ్గరికి తీసుకోవే. ఇవన్నీ అల్లరి చేసేటప్పుడు నీలాంటి అందగత్తెలు చెప్పే.
ఎవడ్రా నువ్వు? మంచి మూడులో ఉన్నప్పుడు వచ్చి మూడంతా పాడు చేశావు.
ఒరేయ్, నీలాంటి కొవ్వెక్కిన కేడి నాయల్లా కీళ్ళు కాళ్ళు వంచడానికి వచ్చిన పల్నాడు సింహాన్ని రాయలసీమ పులి బిడ్డను రా.
డైలాగుతో అదరగొడుతున్నావు. నువ్వేమన్నా దాని లవరవా?
కనిపించట్లా కలేజా గల కొదమ సింహాన్ని, నీలాంటి రౌడీ పాలిట రౌడీ సింహాన్ని, టోటల్ గా టోటల్ గా రాజాని.
ఈ మహేంద్ర సంగతి తెలియక అలా మాట్లాడుతున్నావు. ఈ మహేంద్ర పేరు చెప్తే ఈ రాష్ట్రం అంతా గజ్జ గజ్జ గజ్జమని వణికిపోతుందిరా.
ఏ మహేంద్ర, ఈ రాజా పేరు చెప్తే హోల్ ఆంధ్రాకి అడాల్. మర్యాద ఎక్కడి నుంచి వెళ్ళిపోతే బ్రతికిపోతావు.
ఒరేయ్, అనవసరంగా నాతోటి విరోధం పెట్టుకుంటున్నావు. చావాలని తెగ ఆరాటంగా ఉన్నట్టుంది.
ఏ మహేంద్ర, రాయలసీమ నీరు తాగినా బాడీ నాది. కథనాలసీమ రాయలసీమలోనే నీలాంటి ప్యాసింజర్ బట్టి ఈ సీమ ఇలా తయారైంది.
ఒరే రాజా, ఏ ఇదంతా వేస్ట్ వ్యవహారం. నేను వెళ్తున్నా, వస్తా.
వెళ్ళు వెళ్ళు.